కూడా ఈరోజు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను కూడా 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఈ పలమనేరులో ఉన్నా. ఏ తెలుగుదేశం నాయకుడైనా కొట్టామా మేము అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. దెబ్బకు దెబ్బ. పొరపాటున మా అదృష్టం బాగుండి 2017లో ఎన్నికలు వస్తే ఈ రోజు ఎవరైతే మా కార్యకర్తలు దెబ్బ కొట్టాడో అదే కార్యకర్త నేను వద్దన్నా ఇల్లుడు నాయన 2 దెబ్బలు వేసాడు, గుర్తుపెట్టుకోండి. తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 5 సంవత్సరాలు నేను పరిపాలనలో ఉన్నప్పుడు ఈ పలమనేరు నియోజకవర్గంలో మా కార్యకర్తలు నాయకులు వచ్చి అన్నా పలానా వాడు తెలుగుదేశం సోషల్ మీడియాలో మీ గురించి ఇలా పెట్టాడంటే కూడా పెట్టుకోలేరా, మనం చేసేది ప్రజలకు తెలుసుదని చెప్పుకుంటూ వచ్చాము. అదేవిధంగా మీరు మీ పార్టీ కోసం కష్టపడ్డారు, మా కార్యకర్తలు మా నాయకులు మా పార్టీ కోసం కష్టపడ్డారు. మేము కూడా కక్ష సాధింపు చేయాలనుకుంటే 2019 నుంచి 2024 వరకు మీరు మీ గ్రామాల్లో ఉండేవాళ్ళని అడుగుతా ఉన్నాను నేను. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను ఓడిపోయిన రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు చెప్పా, గెలిచిన వాడు బాగుంటాడు, ఓడిపోయిన వాడు బాగుంటాడు, మధ్యలో మీకెందుకు రా లొల్లి, అనవసరంగా మీరు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు మిమ్మల్ని పుట్టించినటువంటి తల్లిదండ్రుల కోసం కష్టపడండి, మీ అభిమానం మీ పార్టీ కోసం కష్టపడండి. అంతేగాని మా కార్యకర్తల జోలికో మా నాయకుడి జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వడ్డీతో సహా చెల్లిస్తారు మా కార్యకర్తలను తెలియజేస్తా ఉన్నా. దయచేసి మన నాయకులు కార్యకర్తలు కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మనం ఈరోజు అధికారాన్ని కోల్పోయింది మనమేం ప్రాణాలతో లేము అనుకోవద్దండి. మనం ప్రాణాలతో బతికే ఉన్నాం, కేవలం ఓడిపోయామంటే ఇంకా చావలేదు మనం గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ కూడా ఒకటే తెలుసుకోవాలి, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఆ రోజు ఎన్నికల్లో వచ్చి ఊళ్ళల్లో ఓట్లు అడిగారో ఆ నాయకులు ఈ రోజు ఊళ్ళల్లో తిరిగే పరిస్థితి ఉందా? ఈ 4 నెలలకి అడుగుతా ఉన్నా నేను, 4 నెలల్లో వచ్చి తిరగమని చెప్పండి. ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉంటే 5 సంవత్సరాలు నిరంతరం ప్రతి కుటుంబాన్ని 2 సార్లు కలిసాం, మీకు గుర్తుందో లేదో, ప్రతి కుటుంబాన్ని కలిసి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు రాష్ట్రంలో పరిపాలన, మంచి పరిపాలన అందించాలని ఆయనకున్నటువంటి ఆలోచన. ఈ రోజు మనం అందరూ కూడా ఎన్నో తప్పులు పడుతున్నారు. వాలంటీర్ వ్యవస్థ వచ్చి అలా అయింది, ఈ నాయకుడు ఇలా చేశాడు, ఆ నాయకుడు అలా చేశాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగిందా లేదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగింది. ప్రతి కుటుంబానికి, అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాన్ని అందించాడా లేదా? ఈ రోజు కూటమి ప్రభుత్వం మాది, కేంద్రంలో కూడా మేమే అధికారంలో ఉన్నామని చెప్పుకొచ్చే ఈ కూటమి ప్రభుత్వం ఈ 5 నెలల్లో ప్రజలకు ఒకే ఒక్క మంచి పని చేసిందా అని అడుగుతా ఉన్నా. చాలా శుభదినం. ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా పెద్దలు భూమన కరుణాకర్ రెడ్డి గారు మన పలమనేరు రావటం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. అన్నతో పాటు మాజీ డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి గారు, మన పార్లమెంట్ సభ్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప గారు, ఉమ్మడి చిత్తూరు జిల్లా జడ్పీ చైర్పర్సన్ వాసన్ గారు, రెడ్డమ్మ గారు, కృష్ణమూర్తి గారు, అదేవిధంగా సోదరులు గణేష్ గారు, మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు తిప్పేస్వామి గారు, అదేవిధంగా అన్ని మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున శిరస్సు నమస్కరించుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం అందరం కూడా గమనించాల్సింది ఒకటే, దాదాపు మనం రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత, అంటే మనం ఓడిపోయిన తర్వాత, ఓడిపోయినటువంటి ఆ రోజు సాయంత్రం 6 గంటలకు నేను ప్రెస్ మీట్ పెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏదైనా శుభకార్యాలు, ఏదైనా మంచి చెడ్డ ఉంటే ప్రజల్లోకి వెళ్ళాం తప్ప ఏ రోజు కూడా రాజకీయాల గురించి చర్చించలేదు. ఎందుకంటే కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే కొత్త సంసారం, కుండా శక్తి గ్లాసు తట్టా పుట్ట అన్ని తెచ్చుకొని వంట వండాలి కాబట్టి ఎంత మాత్రం వంట వండుతారో చూద్దామనే ఈ 4 నెలలు చెప్తా ఉన్నా. ఈ 4 నెలలు గడిచిపోయి 5వ నెల కూడా గడిచిపోతా ఉంది. జూన్ 4వ తేదీకి జనవరి 4 వస్తే 6 నెలలు పూర్తయిపోతుంది. ప్రజలు ఈ రాష్ట్రంలో ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి మాయ మాటలు కావచ్చు, అన్నీ నమ్మి ఓట్లేసి ఈరోజు నష్టపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా తెలియజేస్తున్నా, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఓడిపోలేదు, ఈ రోజు ప్రజలే ఓడిపోయారు, గుర్తుపెట్టుకోవాల్సిన ప్రజలు ఇది. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లోన చంద్రబాబు నాయుడు గారి మోసపూరిత హామీలు నమ్మద్దని చెప్పారు. కానీ ప్రజలు ఎక్కడో ఆశ, ఎవరికైనా కానీ కొడతారంటే భయం, పెడతారంటే ఆశ అనేది ఒకటి ఉంటుంది కదా. అట్లా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాయ మాటలు నమ్మి ప్రజలు ఓట్లేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉంది. మరీ దారుణం ఏమంటే, మీకు అధికారం ఇచ్చిన తర్వాత మీ వల్ల అయితే ప్రజలకు ఏమైనా చేయండి, అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులను, కార్యకర్తలను కొట్టడము, చంపడము, లేదా బెదిరించి కేసులు పెట్టడము, ఇవన్నీ మీరు చేస్తున్నారు. ఇది మీకు న్యాయమేనా అని అడుగుతా ఉన్నా నేను. మంచి పని. వాళ్ళు ఎవరో సోదరులు వాట్సాప్ పెట్టాడు, మన వినాయకుడి పండుగ జరిగిందిరా. వినాయకుడి పండుగ జరిగితే ఆ పండుగ వేదిక మీద కూడా వాళ్ళ ఊళ్ళో డాన్స్ చేసుకో, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18, అట్లాంటి మాయ మాటలు చెప్పి మీరు ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఆ అక్క చెల్లెమ్మల ఉసురు ఊరికే పోదు, గుర్తుపెట్టుకోండి కూటమి నాయకులారా. ఆ అక్క చెల్లెమ్మల ఉసురు మీకు తగిలి బంగాళాఖాతంలో కొట్టుకోమన్నారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మోసం చేసి పేద ప్రజలకు ఆశ పుట్టించి మేము అధికారంలో వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వస్తే నీకు ఒక్క బిడ్డకే అమ్మఒడి ఇస్తాడు, నేను వస్తే తల్లికి 100 ఇస్తాను, ప్రతి బిడ్డకు ఇస్తాను, నీ నలుగురు బిడ్డలైతే నీకు 60,000 ఇస్తానని చెప్పావు. నువ్వు తల్లికి 100 ఇవ్వలేదు, తండ్రికి బుద్ధి మాత్రం గ్యారంటీగా ఇచ్చావు, గుర్తుపెట్టుకో. తండ్రికి బుద్ధి ఇచ్చాడు, తల్లికి వందనం ఇవ్వలేదు నీ బాబు గారు.
కాబట్టి ఇప్పటికే డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. ఈ రాష్ట్రం మొత్తం కూడా సారాయిమయమైపోయింది, మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే మద్యం షాపులు వేయాలి అంటే అక్కడ ఉన్నటువంటి మంత్రులు అడగాలి, వాళ్ళకు పర్సంటేజ్ ఇవ్వాలి, లేదా వాళ్ళ ఎమ్మెల్యేలు అడగాలి, వాళ్ళకు పర్సంటేజ్ ఇవ్వాలి. వాళ్ళు అన్నీ చేసి ఈరోజు వైన్ షాపులు నడిపించి ప్రజలను మందు తాగించే కార్యక్రమంలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. దీనివల్ల సమాజ ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతూ ఉంది నేను అడుగుతా ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఓర్పు, సమన్వయంతో మీరందరూ కూడా ఓర్పుగా ఉండండి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం 2020లోనే గద్దె దిగిపోతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. చిత్తూరు జిల్లాలో భూమన కరుణాకర్ రెడ్డి గారి అధ్యక్షతన మన అందరి సుపరిచితులు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సహకారంతో చిత్తూరు జిల్లాని మనం క్లీన్ స్వీప్ చేసి జగనన్నకు గిఫ్ట్గా ఈసారి అందించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు 2027లో ముఖ్యమంత్రిని చేసుకుంటాం. జై జగన్మోహన్ రెడ్డి గారు, జై జగన్.
కార్యకర్తకు ఈ రోజు మనందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమంటే పార్టీని బలోపేతం చేయడానికి కోసం మన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా భూమన కరుణాకర్ రెడ్డి గారు రావడం మనందరూ కూడా సంతోషించాల్సిన విషయం. మీకు అందరికీ తెలుసు, ఈ జిల్లాలో మొట్టమొదటిగా ఫస్ట్ మన జిల్లా నడిపించిన వారిలో మన ప్రియతమ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు కరుణాకర్ రెడ్డి గారు మరియు నారాయణ స్వామి గారు, వీరందరూ కూడా కలిసికట్టుగా ఈ చిత్తూరు జిల్లా విజయానికి వీరంతా కృషి చేసిన విషయం మనకందరూ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఈరోజు మన అధ్యక్షుల వారి ఆదేశానుసారం మొట్టమొదటిగా మన కన్వీనర్ కృష్ణన్న గారిని క్లుప్తంగా రెండు మాటలు మాట్లాడాలని తెలియజేస్తా ఉన్నాం. మరియు.